వరుస పండుగ.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసిస్తూ హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఐబీ నుండి కలెక్టరేట్ వరకు భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా హిందూ సమాజ ప్రముఖులు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న అకృత్యాలను ఆపి అరెస్ట్ చేసిన ఇస్కాన్ చిన్మోయ్ కృష్ణదాస్ను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. SANGAREDDY జిల్లా కేంద్రంలోని ఐబీ నుండి కలెక్టరేట్ వరకు నిర్వహించిన నిరసన ర్యాలీలో వైకుంఠపురం కందాడై వరదాచార్యులు, శివయోగి శివాచార్య, తంగడపల్లి వీరేశ్వర శివాచార్య, ధనసిరి సిద్దేశ్వరానంద గిరి మహారాజ్, బర్దిపూర్ బసవలింగ అవధూత మహారాజ్, మల్లన్నగుట్ట మరియు SANGAREDDY పట్టణ ప్రముఖులు, హిందూ ఐక్య వేదిక బంధువులు పాల్గొన్నారు.
బంగ్లాదేశ్లో హిందువులపై దాడిని, బంగ్లాదేశ్లో మానవ హక్కులను అంటే రక్షించండి, రక్షించండి. బంగ్లాదేశ్లో హిందువులపై దాడిని ఖండించండి, ఖండించండి. బంగ్లాదేశ్లో హిందువులపై దాడిని ఖండించండి, ఖండించండి. బంగ్లాదేశ్లో హిందువులపై దాడిని ఖండించండి, ఖండించండి.
జై శ్రీరామ్. ఒక చెయ్యి పైకెత్తితే సగం విజయం సాధించినట్టే, రెండు చేతులు పైకెత్తగలిగితే ధర్మాన్ని నిలబెట్టినట్టే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం.
యావత్ ప్రపంచంలో జరుగుతున్నటువంటి స్వామీజీల పైన, మన హిందూ సంస్థలపైన ఏదైతే దాడులు జరుగుతున్నాయో ముక్కుమోటిగా, అందులో చిన్మయ దాస్ స్వామీజీ ఇస్కాన్ టెంపుల్కు చెందినటువంటి మన గురువర్యులు అనేక దేశాల ఇస్కాన్ స్వామీజీలు ఎంత సేవ చేస్తున్నారో సర్వసంగ పరిత్యాగులై మనకి అందరికీ తెలిసినటువంటి విషయమే.
కులం ఉందా, ఎవరికైనా ఇబ్బంది కలిగిందంటే మా కులస్తులకు జరిగింది అనేటటువంటి స్థితిలో దిగజారిపోతున్నాం. అయితే ఈ మన భారతదేశంలో మనమందరం ఒకటే కుటుంబం.
ఒకే కుటుంబం, మను సంతతి మనది. మను యొక్క పుత్రులం కశ్యపుని యొక్క పుత్ర సనాతన ధర్మంలో చెప్తుంది మన హిందూ ధర్మంలో కశ్యప పుత్రుల మనమందరం. ఋషి నుంచి వచ్చినటువంటి వారి సంతతే లేవు, ఒకటి హిందూ ధర్మమే ఉంది. ఈరోజు బంగ్లాదేశ్ ఎక్కడిదండి? మన భారతదేశంలో నుంచి విడిపోయినటువంటిదే మన బంగ్లాదేశ్.
ఒక భారతదేశం అంటే ఓ పరిధులు పెట్టుకొని ఇలా ఉన్నటువంటి దేశం కాదు, అఖండమైనటువంటి భారతదేశం. ఇందాక చెప్పిన దేశాలన్నీ పేర్లవి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా విడిపోతున్నారు. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్గా ఉన్న మనం తెలంగాణగా మారినట్టుగా విడిపోయినా సుఖంగా ఉంటాం, ఈ ధర్మాన్ని విశ్వసిస్తామనుకుంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది హిందువుల పైన విపరీతమైనటువంటి దాడి చేస్తూ హిందుత్వమే ఈ ప్రపంచంలో లేకుండా చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మైనార్టీలుగా అక్కడ ఉండేటువంటి హిందువుల పైన దాడి చేస్తే మరి ఇక్కడున్న మైనార్టీ చేయవచ్చు, ఏం చెయ్యవచ్చు? కాసేపు కళ్ళు మూసుకుంటే ఏం చేయాలో చూపిస్తా అన్న వారికి సమాధానం ఎలా చెప్పవచ్చు? ఉద్యమం అనే ఒకనాడు జరిగింది స్వాతంత్రోద్యమ సమయంలో. ఓ 10 బర్రెలు ఉన్నటువంటి యాదవుడు ఎవడికో పాలు పోయాల్సి వస్తుందని ఈ బర్రెలను తీసుకుపోయి అడవిలో కత్తి పట్టుకొని గడ్డాలు మీసాలు చేస్తూ క్షౌర వృత్తిలో ఉన్నటువంటి మంగళి తన చేతుల్లో ఒక రాయి పెట్టి నలకొట్టుకున్నట్ట స్వాతంత్ర ఉద్యమ సమయంలో. కారణం ఏంటంటే ఎవడికి నా నుంచి సహాయం అందకూడదు అని గుండెల నిండా ఈ దేశం పట్ల భక్తి పెంచుకున్నటువంటి మహానుభావులు వాళ్ళు. అలాంటి సహాయ నిరాకరణ ఉద్యమం మళ్ళా మొదలు పెడితే ఈ దేశం పేరు చెప్పడానికి గడగడలాడిపోతాడు ఒక్కొక్కడు, చలిచరం వస్తుంది ఒక్కొక్కడికి. ఈ దేశం పట్ల ఉండేటువంటి విశ్వాసపాత్రులమైన వాళ్ళందరం కూడా ఒక్కసారి మన ధర్మాన్ని మనం నిలబెట్టుకోవటానికి, మన వృత్తుల్ని మనం నిలబెట్టుకొని మన దేశం పట్ల నిజమైనటువంటి భక్తి కలిగి ఉంటే ప్రతి ఒక్కడు మన కాళ్ళ దగ్గరికి వస్తాడు, దాంట్లో సందేహమే అవసరం లేదు.
విశ్వ హిందూ పరిషత్ మన హిందూ సంఘాలన్నీ కూడా స్వామీజీ వారి ఆధ్వర్యంలో ఇక్కడ విచ్చేసినటువంటి స్వామీజీలందరూ కూడాను ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఇది ఈ SANGAREDDY పట్టణంలో ఎందుకు జరపబడుతుంది అని అంటే మన హిందూ సంఘాలపైన, హిందూ సమాజాలపైన అనేకమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. ఇక్కడ కాకుండా బంగ్లాదేశ్లో కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇంచుమించు నెల రోజు నుంచి 2 నెలల నుంచి మనం చూస్తున్నాం, ప్రతి హిందూ పైన దాడి జరుగుతుంది. అదే కాకుండా ఒక సంస్థకు చెందినటువంటి చిన్మయదాస్ వారిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే మన సనాతన ధర్మము చాలా గొప్పది. మానవుడు ఎలా జీవించాలని చెప్పింది, ఒక మతము అది కాదు. మానవుడు ఎలా జీవించాలి, మానవుని యొక్క కర్తవ్యం ఏమిటి అని చెప్పింది. సర్వే జనా సుఖినో భవంతు అంది.
నేను మాత్రమే సుఖంగా ఉండాలి, నా భార్య పిల్లలు మాత్రమే సుఖంగా ఉండాలి, నా కుటుంబం మాత్రమే సుఖంగా ఉండాలి అనేటట్లు మన హిందూ ధర్మం చెప్పలేదు. అయితే మనం ఒక చిన్న లోపంలో ఉన్నాం. ఏంటి ఆ లోపం అంటే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఆ లోపం ఏమిటి అంటే కులం.
ఖండించవలసినటువంటి సమయం ఈ వల్ల మనం SANGAREDDY పట్టణంలో అలాగే పెద్దలు గురువర్యులతే సమానులైనటువంటి అప్పగారులందరూ కూడా మా స్వామీజీల తరపున చిన్మయదాస్ స్వామి వారిని వెంటనే విడుదల చేయాలని ఖండిస్తూ మేము ఇక్కడ పిలుపు జరిగింది. అందులో భాగంగా మా కార్యకర్తలందరూ కూడా సర్వసంగ పరిత్యాగులమని ఎవరైతే చెప్పుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి స్వామీజీలంటే మేము ఉన్నామని వాళ్ళు మద్దతు తెలపవలసిందిగా వారికి పిలుపునిస్తూ, అదే విధముగా ఏదైతే బంగ్లాదేశ్లో మన హిందూ సంఘాలపైన కానీ హిందూ భక్తులపైన కానీ దాడులు జరుగుతున్నాయో వాటినన్నింటిని కూడా ఖండిస్తూ మనం ఈరోజు ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ.
వరుస పండుగ.